హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి aratikaya fry చేసుకుందాం. అది ఎలా అంటే ఫిష్ ఫ్రై ఎలా ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది, చూడడానికి అలాగే ఉంటుంది. ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. వీడియో స్టార్ట్ చేద్దాం.
అరటికాయల్ని ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి పొడవుగాను. ఈ ఉప్పు నీళ్ళలోనే వేసుకుంటే ఉప్పు పసుపు కలిపిన నీటిలో వేసుకుని ఉంచుకోవాలి నలబడకుండా. ఒక అర స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూను గరం మసాలా, ధనియాల పౌడర్, చిటికెడు పసుపు, కారం, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు పెరుగు. ఇవి మొత్తం కలుపుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక ఐదారు వెల్లుల్లి రబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇది ఉల్లికారం. ఉల్లికారం పేస్ట్ చేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది ఉల్లికారం అంటాం మేము. ఈ ఉల్లికారం అది కూడా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఇందులో మొత్తం కలపాలి. ఇది మొత్తం కలుపుకుని దీనికి పట్టించాలి. మొత్తం అన్నీ ఇలా వేయించేసుకోవాలి. ఫ్రై అయితే చాలా బాగుంటుంది. రెండు వైపులా కాలాలి ఎర్రగా. చేపల ఫ్రై లాగా వస్తాయి, బాగుంటుంది. అన్నంలో కలుపుకోవడానికి కూడా కొంచెం బాగానే ఉంటుంది. గ్రేవీ ఉంటుంది కాబట్టి, ఈ మసాలా ఉంటుంది కాబట్టి అది కూడా బాగానే ఉంటుంది. మళ్ళీ ఇంకో వాయి వేసుకుందాం, ఇంకొకసారి వేపుకుందాం.
ఇలా రెండు వైపులా తిప్పుకొని మసాలా పట్టేలాగా ఇలాగా తిరగమరగా వేయించుకుని కొంచెం కరివేపాకు దీంట్లోనే ఇలా జల్లుకుంటే అదే ఏగిపోతాయి వీటితో పాటు. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. మొత్తం ఒక అరటికాయకి ఇన్ని ముక్కలు అయినాయి. సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అంతే అండి, అరటికాయ veg fry, vegetable fish fry లాగా ఉంటుంది. ఫిష్ చూసారు కదా, ఫిష్ ఫ్రై లాగా ఉంటుంది చూడడానికి. ఇది రెడీ. కొత్తిమీర జల్లుకుని తినేయడమే. ఇలాగే మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.